ప్రతి క్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్. పాలమూరు మున్సిపాలిటీలో అలజడి మొదలైంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఓటమి పాలైన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చేపట్టగానే రాజకీయ సమీకరణాలు వేగంగా మారాయి. గత 2 రోజుల క్రితం నవాబ్పేట మండల పరిధిలోని ఒక మామిడి తోటలో టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ సంబంధిత 32 మంది కౌన్సిలర్లు సమావేశమయ్యారని తెలిసింది. ఈ సమావేశంలో Mahabubnagar municipal chairman Narasimhulu, vice chairman గణేష్ను తొలగించాలని అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో మహబూబ్ నగర్ మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని నిర్ణయించి దాదాపు 32 మంది కౌన్సిలర్లు ఏకగ్రీవంగా నిర్ణయించుకుని రాతపూర్వకంగా జిల్లా కలెక్టర్కు నోటీసులు అందజేశారు. వీటికి సంబంధించి మా మహబూబ్ నగర్ మిత్ర న్యూస్ ఛానల్ ప్రతినిధి ఎంవి రమణతో మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పాలమూరు మున్సిపాలిటీలో అలజడి మొదలైందని చెప్పవచ్చు. గత కొంతకాలంగా అంటే తెలంగాణ ఎన్నికలు మొన్న మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఓటమి పాలు కావడంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన విషయం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో రాజకీయ సమీకరణాలు ముఖ్యంగా వేగంగా మారనున్నాయి. మా మహబూబ్నగర్ మున్సిపాలిటీ చైర్మన్గా ఉన్న నరసింహులను, తర్వాత వైస్ చైర్మన్ తాటి గణేష్ను ఇమ్మడే పదవి దుర్వాసన చేయాలని చెప్పేసి పంపించాలని డిసైడ్ చేసుకున్నారు. ఇందుకు దాదాపుగా అంటే 49 మంది కౌన్సిలర్లు ఉన్న మున్సిపాలిటీలో దాదాపుగా 32 మంది కౌన్సిలర్లు ఏకతాటిపైన అవిశ్వాస తీర్మానాన్ని నిర్ణయిస్తూ జిల్లా కలెక్టర్ గారికి నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మన కౌన్సిలర్లే కాకుండా టీఆర్ఎస్లో ఉన్న కౌన్సిలర్ వాళ్ళు కూడా ముఖ్యంగా కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి కొన్ని రోజులలో మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ చైర్మన్ మరియు మున్సిపల్ వైస్ చైర్మన్ను తొలగించడానికి అన్ని రకాలుగా రంగం సిద్ధమైనట్టు తెలుస్తుంది. మొన్ననే దాదాపు నవాబ్పేట మండలంలో ఒక మామిడి తోటలో దాదాపుగా 30 మంది కౌన్సిలర్లు సమావేశం ఏర్పాటు చేసుకుని ఈ అవిశ్వాస తీర్మానంపై ఒక నిర్ణయానికి వచ్చినట్లు కూడా మనకు సమాచారం ఉంది. మరికొన్ని రోజులలో ఈ మున్సిపాలిటీ పరిధిలో మరింత రాజకీయ సమీకరణాలు మారనున్నాయి. తర్వాత ఈ ముఖ్యంగా మున్సిపల్ చైర్మన్గా ఎవరు రాబోతున్నారనే విషయము తీవ్రంగా చర్చ జరుగుతుంది. ఇందులో భాగంగా టీఆర్ఎస్లో ఉన్న వారికి కాకుండా కాంగ్రెస్లో ఉన్న ఒక కీలకమైన వ్యక్తికి చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఇవ్వడానికి కూడా పావులు కదుపుతున్నారు. ఇందులో భాగంగా మున్సిపల్ చైర్మన్ తొలగింపు విషయము రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం మారుతుంది. టీఆర్ఎస్ పార్టీ నేతలలో కూడా ఇదే విషయం చర్చించుకుంటున్నారు. మరి కొన్ని రోజులలో Mahabubnagar municipal chairman, vice chairman తొలగింపు, తర్వాత దుర్వాసన కావచ్చు, అవిశ్వాస తీర్మానం కావచ్చు, కీలక దశకు చేరుకుంది. MV Ramana, Mitra news channel నుండి మహబూబ్ నగర్.